హాయ్ అండి, welcome our YouTube channel RaviVarma real estates. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఈ లొకేషన్ వచ్చి నెల్లూరు రాజుపాలెం to కావలి రోడ్డు. ఈ వెంచర్ వచ్చి highway facing venture అండి. 11 ఎకరాల nuda approved layout అండి. లొకేషన్ వచ్చి చంద్రశేఖరపురం మెయిన్ సెంటర్ అండి. మన నెల్లూరుకి ఎయిర్పోర్ట్ వస్తుందనే విషయం అందరికీ తెలిసిందే. ఆ ఎయిర్పోర్ట్ ఎక్కడైతే వస్తుందో ఎయిర్పోర్ట్కి దగ్గరలో అయితే వస్తుందండి వెంచరు. రానున్న ఒక 5 సంవత్సరాల్లో ఈ ఏరియా అయితే మంచి డెవలప్ అవుతుందండి. ఈ ఏరియాలో ఒక ప్లాట్ ఉంటే మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ ఏరియాలో ఎయిర్పోర్ట్కి సంబంధించి 1400 ఎకరాలు అయితే రైతుల దగ్గర నుంచి భూసేకరణ అయితే జరిగిందండి. అలాగే ఎయిర్పోర్ట్కి సంబంధించి 50 సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా ఒక కంపెనీ బాధ్యత అయితే తీసుకుందండి. అలాగే 2700 కోట్ల రూపాయలతో సెజ్ కంపెనీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నారండి. అలాగే కంపెనీ మనకిచ్చే కమ్యూనిటీస్ వచ్చి ప్రపోజ్ nuda layout అండి. 100% వాస్తు ఉంటుంది. Electricity lines, children's play ground, rain water harvesting, jogging track, 40-30 black top roads అండి. ప్రైస్ విషయానికి వస్తే ఒక అంకణం 70,000 నుంచి 75,000 దాకా అయితే ఉందండి. ఫేసింగ్ని బట్టి రేటు కూడా మారుతుంది. రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి కమర్షియల్ ప్లాట్స్ వచ్చి అంకణం 75,000 అండి. ప్లాట్ బుకింగ్కి 50,000 రూపాయలు అయితే కట్టుకోవాలండి. ప్రతి ప్లాట్ బుకింగ్కి 5 గ్రాముల గోల్డ్ కాయిన్ కూడా ఇస్తున్నారు. అది కూడా ఈ మంత్ ఎండింగ్ 28వ తేదీ ఆదివారం టైం 11 గంటలకండి. ఆ రోజు టోకెన్ కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చండి. ఈ 5 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అనేది ఈ నెల మంత్ ఎండింగ్ లోపలే అండి. అది కూడా ఈ ఆదివారమే. ఇప్పుడైతే కొన్ని ప్లాట్సే అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ మార్క్ చేసిన అన్నీ కూడా బుక్ అయిపోయాయండి. కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఏం కొంటాంలే తర్వాత కొనుక్కోవచ్చు అనుకుంటే తర్వాత ఈ రేట్లకైతే రావండి. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్కి కాల్ చేయండి.